Hello everyone, welcome back to Suchitra vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో ఇవాళ నేను మీకు చూపించబోతున్నాను ఆలు బెండి రెసిపీ. ఆలు బెండికి ఏమేమి పదార్థాలు కావాలో ఇప్పుడు చూసేద్దాం మనం, వచ్చేసేయండి. ముందుగా బెండకాయల్ని లేతగా ఉన్నవి తీసుకుని కడుక్కొని కట్ చేసి ఒక పేపర్ మీద ఫ్యాన్ డ్రై చేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు బాగా వేగిన తర్వాత మనం ఈ బెండకాయ ముక్కల్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మూత పెట్టుకోకుండా దీన్ని కొంచెం సేపు ఫ్రై అవనిద్దామండి. ఈ లోపల బంగాళదుంపల్ని ఉడకపెట్టుకుని తొక్క తీసుకొని వాటిని కొంచెం మీడియం సైజులో కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. మీలో ఎంతమంది ఆలు బెండి ఫ్రై చేస్తారు? కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. సో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు కూడా కామెంట్ చేయండి. మీకు బేబీ ఆలు దొరికితే బేబీ ఆలుతో కూడా చేసేసుకోవచ్చు డైరెక్ట్గా, ఇంకా కట్ చేయకుండా. ఇక్కడ నేను నార్మల్ ఆలు తీసుకున్నాను కాబట్టి కట్ చేసి చేస్తున్నా. సో ఇప్పుడు ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఆ బెండకాయల్లో ఆలు వేసుకోవాలండి. అప్పుడు మ్యాష్ అయిపోకుండా నీట్గా వస్తుంది. కూర కూడా మొత్తం డ్రైగా ఉంటుంది, స్టిక్కీ స్టిక్కీగా అయిపోకుండా. ఇప్పుడు ఆల్ ఓవర్ కూర మొత్తానికి కలిపి నేను సాల్ట్ వేసుకొని జీలకర్ర పొడి అండ్ ఎండు కారం వేసేసుకుంటున్నాను. సో మనకి చక్కగా కారం వేసిన వన్ టు టూ మినిట్స్ తర్వాత స్టవ్ కట్టేసుకుంటే ఆలు బెండి రెడీ అయిపోతుంది. తప్పకుండా ఇది ట్రై చేయండి. మీరు ఇది రైస్లో, పూరీలో, చపాతీలో దేంతో అయినా తీసుకోవచ్చు. చాలా అంటే చాలా tasty and easy recipe. Aloo bhindi మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ మిగతా వీడియో కంటిన్యూషన్ చూసి ఎంజాయ్ చేయండి.
Friends, welcome back to Suchitra vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు మొన్న వైలెట్ కలర్ బ్లౌజ్ ఒకటి చూపించాను గుర్తుందా? విజయవాడ రమా క్లాత్ స్టోర్లో కొన్నాను అని. సారీ ఫర్ the disturbance అండి. సో నేను ఆ రోజు చెప్పాను, నేను కూడా కొన్ని దుపట్టాస్ తీసుకున్నాను టూ అని. సో ఆ దుపట్టాస్ ఈరోజు మీతో షేర్ చేస్తాను. ఇప్పుడు మనకి కొంచెం last one one and half ఇయర్స్కి నుంచి ట్రెండ్లో ఉన్నాయి Banaras dupattas, yes or no? So కాకపోతే అవి ఎయిటీన్ హండ్రెడ్ టూ థౌజండ్ పెడితే మంచి క్వాలిటీవి వస్తాయి. కానీ అది రెగ్యులర్గా వేసుకోగలుగుతామా మనం?
అది మనం ఆలోచించి యూస్ఫుల్గా ఉంది అంటే అంత అమౌంట్ అయినా పెట్టి కొనొచ్చు. లేదు నేను అంత రెగ్యులర్గా ఏం వాడను అంటే మనకి ఇమిటేషన్వి కూడా వచ్చేసాయండి మార్కెట్లో, చూసుకుని మనం తీసుకోవచ్చు. సో అందులో భాగంగానే ఇవాళ నేను మీతో షేర్ చేస్తున్నాను బనారస్ దుపట్టా. ఫస్ట్ ఇది సింపుల్ది చూపిస్తాను. ఇది హ్యాండ్లూమ్ది, బనారస్లోది, కాకపోతే హ్యాండ్లూమ్ వచ్చిందనమాట. ఇది జస్ట్ హ్యాండ్లూమ్ దుపట్టా అండి. మధ్య మధ్యలో ఇలాగా బుటా వచ్చింది గోల్డ్ కలర్ది అండ్ జస్ట్ బార్డర్. నార్మల్ మీరు మంగళగిరి కాటన్ డ్రెస్సెస్ వేసుకుంటే దుపట్టా వస్తుంది కదా, ఆ మోడల్ జస్ట్ ఇలా కుచ్చొచ్చింది అంతే. ఇది నేను పింక్ తీసుకున్నాను. చాలా డ్రెస్సెస్ ఉన్నాయి నాకు పింక్ కాంబినేషన్లో. అండ్ లాంగ్ ఫ్రాక్ ఒకటి ఉంది కదా, దాని మీద కూడా బాగుంటుంది అని. ఎలా ఉంది ఇది? మేబీ ఇలా వేసుకోవడంలో మీకు తెలియట్లేదు దీని బ్యూటీ. ఇది వచ్చి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. సో టూ ఫిఫ్టీ ఎక్కువ తక్కువ పర్వాలేదా నాకు చెప్పండి. నాకు తెలియలేదు, ఇది కొనేటప్పుడు కలర్ కావాలని కొనేసుకున్నాను. సో నాకు మీరు ఒపీనియన్ చెప్పండి. బట్ నెక్స్ట్ ఇందాక నేను చెప్పినట్టు ఇమిటేషన్ బెనారస్ది మాత్రం నాకు వర్త్ అనిపించింది, five hundred and fifty rupees. ఇది వచ్చేటప్పటికి మంచి కుంకుమ కలర్ రెడ్ ఉంటుంది కదా అది. సో ఇదైతే మీరు బ్లాక్ కలర్ది టాప్ కుట్టించుకుని ఇక్కత్లో దొరుకుతున్నాయి, కలంకారీలో ఏదైనా బ్లాక్ కలర్ది కానీ. నేను మొన్న లాంగ్ గౌన్ ఒకటి చూపించాను మదర్ డాటర్ డ్యూది, అలా వేసుకున్న దాని మీదైనా మీకు సూట్ అవుతుందండి. ఇది వచ్చి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. మీకు సింగిల్ కావాలంటే సింగిల్ వేసుకోవచ్చు, లేదు నాకు డబులే అలవాటు అనుకుంటే ఇలా కూడా వేసుకోవచ్చు. అండ్ ఇది మీరు ఒకేషన్స్కి వెళ్ళేటప్పుడు, ఏదైనా ఈవెంట్స్కి, నైట్ రిసెప్షన్స్కి వెళ్ళేటప్పుడు వేసుకుంటే చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. అండ్ నాకైతే అనిపించింది ఫైవ్ ఫిఫ్టీకి ఇది వర్త్ అని. నాకు ఒక టాప్కి కావాలని తీసుకున్నా. తర్వాత నేను దీన్ని ఆరెంజ్తో పేర్ చేసుకోవచ్చు, వైట్, బ్లాక్, ఇది ఏ కలర్తో అయినా సూట్ అవుతుందండి. సో మీకు నచ్చిందా ఇది? దీని మీద ఇలాగా ప్రింట్స్ వచ్చాయి మధ్యలో, థ్రెడ్తో చేసింది ఇది. అండ్ ఇదంతా బార్డర్.
కింద టూ సైడ్స్కి ఇలా చక్కగా వచ్చిందనమాట imitation dupatta. So five fifty రూపీస్కి వర్తా కాదా అన్నది కూడా షేర్ చేయండి. సో బడ్జెట్ ఫ్రెండ్లీ షాపింగే నేను చూపిస్తాను, ఎందుకంటే నాకు కూడా ఎక్కువ డబ్బులు ఊరికే వేస్ట్ చేయడం ఇష్టం ఉండదు. ఇంకో ఎక్కువ డబ్బులు ఒకే ఐటమ్ మీద పెట్టేటప్పుడు మనము మంచివి ఇంకొకటి కూడా తీసుకోవచ్చు అన్నది నా ఒపీనియన్. అంటే బ్రాండెడ్వి కొనుక్కోవచ్చు, కాదనట్లేదు. సమ్టైమ్స్ మనకి రెగ్యులర్గా యూజ్ అయ్యేవైతే మాత్రం తక్కువలో కొనుక్కోవడమే బెస్ట్. సో ఇది చాలా అంటే చాలా బాగుంది. నేను దీన్ని స్టైల్ చేసి మీకు నెక్స్ట్ టైం వీడియో షేర్ చేస్తాను, తప్పకుండా మీరు చూడొచ్చు. సో అదండి dupatta shopping Rama cloth store Vijayawada నుంచి. యాక్చువల్గా నేను షూట్ చేయలేను లోపలంతా, ఎందుకంటే అలౌ చేయరు. ఈవెన్ మనం పిక్ తీసుకుంటామన్నా కూడా ఒప్పుకోరనమాట. సో అందుకనే నేను షాపింగ్ అంతా చూపించలేదు. అంటే ఈ టూ దుపట్టాస్ నాకు రిక్వైర్మెంట్ కాబట్టి ఈ రెండు తీసుకున్నాను. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో వర్తా కాదా అన్నది చెప్పండి. So thank you so much for watching. Keep watching till the end. And by the way, దీంతో పాటు నేను మీకు ఒకటి చూపించాలనుకుంటున్నాను. forum mall Hyderabad నేను బ్యాంగిల్స్ తీసుకున్నానండి, వన్ గ్రామ్ జ్యువెలరీలో. యూజువల్గా నేను అంత తొందరగా టెంప్ట్ అయి కొనుక్కోను, బట్ నాకు చాలా అంటే చాలా నచ్చాయి. అందుకని నేను టూ పేర్స్ తీసుకున్నాను. అంటే టోటల్ ఫోర్ బ్యాంగిల్స్, ఒక్కొక్క పేరు ఒక్కొక్క మోడల్ అనమాట. సో అది మీతో ఇప్పుడు షేర్ చేస్తాను. ఇది పెండింగ్ అనమాట, హైదరాబాద్ నుంచి వచ్చినప్పటి నుంచి ఏ వీడియోలో యాడ్ చేయాలో అర్థం కాక ఆల్రెడీ నేను ఒక ఫ్రెండ్ పెళ్లిలో వేసుకున్నా. మీరు దీన్ని సైడ్ బ్యాంగిల్స్లా వేసుకోవచ్చు, లేదా ఓన్లీ బ్యాంగిల్స్లా కూడా వేసుకోవచ్చు అండి. చాలా బాగున్నాయి నిజంగా. నేను కొన్నాను అంటే నేను చాలా ఆలోచించుకుంటా రూపాయి ఖర్చు పెట్టాలంటే కొన్ని చోట్ల మాత్రం. సో మీరు ఎంత పడ్డాయి అనుకుంటున్నారు ఈ ఫోర్ బ్యాంగిల్స్? కామెంట్ సెక్షన్లో మీరు ఫస్ట్ ఇలా చూడంగానే ఎంత ఉంటాయి అని అనుకున్నారో చెప్పండి. నేను ఎలాగో దీని ప్రైస్ ఇప్పుడు మీకు వీడియోలో షేర్ చేస్తాను, అది వేరే విషయం. మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్కి పెయిర్ అండి. ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్ ఒక జత. సో నేను వచ్చి బార్గెనింగ్ అంటే తగ్గిస్తారా అని ఒక్కసారి అడిగాను, సిక్స్ ఫిఫ్టీ ఇవ్వండి అన్నారు. ఇంకా అతిగా తగ్గించమని అడిగితే ఏమైనా అనుకుంటారేమో అని అడగలేదు. మేబీ సిక్స్ హండ్రెడ్కి వచ్చే వాళ్ళేమో అనిపించింది, బట్ వర్త్ అని అనిపించింది, ఎందుకంటే ఇవన్నీ స్టోన్స్ కదా. సో నేను మీకు ఇలా చూపిస్తా ఉండండి.
ఫస్ట్ది వచ్చేటప్పటికి రూబీ అండ్ ఎమరాల్డ్ కాంబినేషన్తో రెడ్ అండ్ గ్రీన్ స్టోన్స్ది. మీరు దీన్ని శారీ మీద కానీ లాంగ్ చుడిదార్స్ మీద కానీ ఎథ్నిక్ వేర్ మీద చాలా బాగుంటుంది. మీకు కనుక దీనికి రిలేటెడ్ ఇయర్ రింగ్స్ హెవీ ఉంటే నెక్ పీస్ కూడా అవసరం లేకుండా హై నెక్ ఉన్న డ్రెస్ కానీ నెక్ డీటెయిలింగ్ ఉన్న డ్రెస్సెస్కి కానీ వేసుకోవచ్చు. అండ్ సెకండ్ పేర్ వచ్చి ఇవి కొంచెం విడ్త్ బ్రాడ్గా ఉన్నదన్నమాట. టూ రోస్లో స్టోన్స్ వచ్చి సెంటర్లో జాయినింగ్కి వీటికి ఇలాగ పచ్చలతో ఇచ్చారు. అండ్ ఇది కూడా బాగుందండి వేసుకుంటే. నేనేం చేశానంటే వీటిని ఈ విధంగా వేసుకున్నాను. సో చాలా గ్రాండ్ లుక్ అయితే మనకి చక్కగా వస్తుంది. మీలో ఎంతమందికి రైట్ హ్యాండ్ ప్రాబ్లం ఉంది? ప్రపంచంలో సగానికి సగం మందికి రైట్ హ్యాండ్ ఎక్కదు కదా, ఆ బ్యాచ్లో నేను కూడా వస్తాను. ఇది ఇగ్నోర్ చేయండి, ఇది తీయలేకపోయా. సో చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇది స్పాన్సర్డ్ ఏం కాదు, నేను కొన్నాను. కొనేటప్పుడు క్లిప్పింగ్ ఉండాలి, షూట్ చేసింది. మార్కెట్ నైంటీ నైన్ స్టోర్ ఎదురుగుండా ఈ లేడీస్ ఉంటారండి, చిన్న చిన్న కార్డ్స్ పెట్టుకొని. అందులో ఒక అమ్మాయి దగ్గర తీసుకున్నా నేను. మార్కెట్ నైంటీ నైన్కిను ఒక కన్ఫెక్షనరీ స్టోర్ ఒకటి ఉంటుంది, లారియల్ ప్యారిస్ వాళ్ళది, హెయిర్ కట్ చేస్తూ ఎగ్జాక్ట్గా దాని ఆపోజిట్లో ఉంటారు ఒక లేడీ. లేడీ అనక్కర్లేదు, normal middle aged women. So ఆవిడ దగ్గర కొన్నాను, సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చారు. వాళ్ళ దగ్గర ఇంకా టూ హండ్రెడ్కి నల్ల పూసలు, ఇయర్ రింగ్స్ అయితే ఫైవ్ ఫిఫ్టీ నుంచి ఉన్నాయి. సో మీకు ఏది కావాలన్నా మీరు అక్కడ చూస్ చేసి కొనుక్కోవచ్చు. బేబీ సైజ్వి కూడా ఉన్నాయని చెప్పారు. సో ఇది ఫోరం మాల్లో కొన్న bangles, four bangles six fifty rupees. So ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. హోప్ మీకు దుపట్టాస్ అండ్ ఈ బ్యాంగిల్స్ నచ్చాయి అనుకుంటున్నాను. So thank you so much for watching.